Hello అండి, ఈ వీడియోలో తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి భూమి మీదకి వచ్చి విష్ణు అవతారమైన వెంకటేశ్వర స్వామిగా పిలువబడే ఈ తిరుపతి కథ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లైక్ చేసి మీ ఇష్టదైవం వెంకటేశ్వర స్వామి అయినట్లయితే కామెంట్లో చెప్పండి. తిరుపతి కథ శ్రీ వెంకటేశ్వర స్వామి అనగా శ్రీనివాసుడు లేదా బాలాజీ అని పిలువబడే ఈ వెంకటేశ్వర స్వామి చుట్టే తిరుగుతుంది. ఈయన శ్రీ మహావిష్ణువు అవతారం. భృగు మహర్షి విష్ణువు ఛాతీపైన తన్నిన తర్వాత విష్ణువు భార్య శ్రీ మహాలక్ష్మీదేవి కోపంతో వైకుంఠాన్ని విడిచిపెట్టడంతో ఈ కథ ప్రారంభమవుతుంది. విష్ణువు అపారమైన వినయాన్ని ప్రదర్శిస్తూ ఆ అవమానాన్ని ప్రశాంతంగా స్వీకరించగా లక్ష్మీదేవి మాత్రం అవమానంగా భావిస్తుంది. దుఃఖితుడైన విష్ణువు లక్ష్మిని వెతుకుతూ భూమిపై సంచరిస్తాడు. అతను శేషాచలం కొండలపై స్థిరపడి శ్రీనివాసుని రూ తీవ్ర తపస్సు చేస్తాడు. ఈ కాలంలో బ్రహ్మ మరియు శివుడు ఆవు మరియు దూడ రూపంలో రహస్యంగా తమ పాలను ఒక పుట్టలో ఉన్న శ్రీనివాసుడికి అందించి పోషిస్తారు. ఒక స్థానిక పశువుల కాపరి తెలియకుండానే ఆవును కొట్టగా ఆ దెబ్బ శ్రీనివాసుడికి తగిలి గాయపడతాడు. అప్పుడు శ్రీనివాసుడు తన పెంపుడు తల్లి వకులాదేవితో కొండలపై ఆశ్రయం పొందుతాడు. ఈలోగా లక్ష్మీదేవి భూమిపై ఆకాశరాజు కుమార్తె పద్మావతి దేవిగా జన్మిస్తుంది. శ్రీనివాసుడు పద్మావతిని చూసి వారిద్దరు గాఢంగా ప్రేమించుకుంటారు. వారి వివాహాన్ని సులభతరం చేయడానికి శ్రీనివాసుడు ధనాధిపతి అయిన కుబేరుడి నుండి భారీ మొత్తంలో డబ్బు అప్పుగా తీసుకుంటాడు. కలియుగం అంతం నాటికి ఆ అప్పును తిరిగి చెల్లిస్తానని వాగ్దానం చేస్తాడు. గొప్ప వివాహం తర్వాత శ్రీనివాసుడు మరియు పద్మావతి దేవి తిరుమల కొండలపై నివసిస్తారు. ఇక్కడే శ్రీనివాసుడు శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క గొప్ప విగ్రహంగా వ్యక్తమై తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని స్థాపించాడు. ఈ ఆలయాన్ని కలియుగ వైకుంఠంగా పరిగణిస్తారు. ఇక్కడ భగవంతుడు ప్రస్తుత యుగంలో మానవాళిని ఆశీర్వదించడానికి నివసిస్తున్నాడు. భక్తుల సమర్పణలు తరచుగా శ్రీ వెంకటేశ్వర స్వామి కుబేరుడికి ఉన్న రుణాన్ని తిరిగి చెల్లించడానికి చేసిన సహకారంగా భావిస్తారు. ఈ వీడియోకి ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.